హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ రోజు అయితే మా ఆయన అయితే చాలా రోజులు అవుతుంది రొయ్య చేపలాట చేయక, రొయ్యట కాదండి చేపలాట చేయక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ రోజు మా ఆయన ఎన్ని చేపలు పడతాడు లేదంటే ఎన్ని పడతాడో లేదనేది మీకు చూపిస్తామండి, రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళకి చూడండి ఎలా వచ్చినాయి చేపలు. దండి తెచ్చినావా చేపలు?
ఈ వాటిలో పడ్డాయి.
ఈ వాటిలో పడ్డాయా? చూడండి చేపలు అయితే ఈసారి అయితే బాగా పడినాయండి. చూడండి ఒకరవా వాళ్ళకి ఎలా పడ్డాయో.
తెల్లగా ఉండాలి నీ మొయ్యబడాలి చూడు, వేరే క్వాలిటీ లేదు.
అవును,
పెద్ద చేప పోయింది పాప.
పెద్ద చేప పోయిందా? అయ్యో.
ఏ వలేసిన తర్వాత ఎగిరింది.
చూడండి ఫ్రెండ్స్, చేపలు చూడండి ఎలా ఎగురుతున్నాయో.
అదే చేపలు అయితే
ఈసారి వాటికైతే బాగా పడ్డాయండి. చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేపలు అయితే ఇప్పుడైతే పడ్డాయి. ఇదైతే మీకు చెప్పాను కదండి, తుల్లి, దీని పేరు తుల్లి అంటారు.
తుల్లి.
తుల్లి అంటారు, తుల్లి చేప పేరు. అది ఒకటి పడిందండి క్వాలిటీగా. ఈ కొరవ ఎన్ని అంటే సన్నబడాలు. ఇవైతే టేస్ట్ అంటే టేస్ట్ అండి, అదిరిపోతుంది రుచి అయితే.
చూడండి మొత్తం చికెన్కి అయితే ఎత్తి పెట్టినాడండి. వేసిరాపో, మళ్ళీ వేసిరాపో.
మనకైతే ఇప్పుడు అన్ని పడ్డాయి. మళ్ళీ నెక్స్ట్ అయితే లోపలికైతే పోతానండి, నీళ్ళకైతే పోతాను. ఇప్పుడు వడ్డీ వేసానండి, లోపలికైతే పోతే ఇంకా చాలా పడతాయి.
బ్యాగ్ తగిలించుకుంటే తగిలించుకున్నవే. చూడండి, మీరు ఎప్పుడైనా చూసినారా చేపల బ్యాగ్ ఎలా ఉందో? ఇక్కడ అయితే ఇక్కడ ఇలా అయితే
ఇట్లా ఇట్లాగా చేస్తారు షికారు.
షికారు ఇలా పెట్టుకొని అలా అయితే నీళ్ళలోకి అయితే వెళ్ళి చేస్తారంటండి. చూడండి ఎలా ఉన్నాడు మా బుజ్జి.
చేపను కూడా నీళ్ళ తీసేస్తారు. మీకైతే చూపిస్తాను, ఇక్కడైతే చూపిస్తా, దగ్గరికి చూపిస్తానండి ఎలా తీసుకుని ఎలా వేసుకుంటాను అనేది. నీళ్ళలో చేపలు ఎంత లోతులోనే సరే చేపలు అయితే నీళ్ళలో తీసేస్తామండి. నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నా ఫ్రెండ్స్, అక్కడికైతే మధ్యలోకి అయితే పోవాలా. అక్కడ మధ్యలో వేస్తే చేపలు అయితే అక్కడైతే ఫుల్గా అయితే ఉంటాయి. మన వల్ల కొంత డ్యామేజ్గా ఉందండి, కొంత చిరిగిపోయి ఉంది. ఏమో వచ్చిన చేప మనకు వస్తుంది.
జాగ్రత్త బాబు, ముళ్ళు ఉన్నాయి.
వడ్డీ ముళ్ళు ఉంటుంది. ఎంతకై పీతలు చేస్తాయి, పీతలు చిన్న చిన్న పీతలు.
వర్షం పడింది ఎదిగాక జాగ్రత్త చూసుకోని పో. చూడండి ఎలా వెళ్తున్నాడో, నీళ్ళ మధ్యలోకి వెళ్తే వెళ్తున్నాడు అండి.
చూడండి, నీళ్ళ మధ్యలోకి వెళ్ళి వల అయితే వేసాడు, విసురు వల. చూసారా ఫ్రెండ్స్, అలా అనేది మనం నీళ్ళలో అలా వేసుకుంటూ వేసుకుంటూ వేట కూడా చేస్తారండి ఇక్కడ. పడ్డాయా? చూడండి అన్నీ ఎలా పడ్డాయో చూడండి మొత్తం.
ఇవన్నీ అయ్యే.
అన్నీ అవే.
కనిపిస్తున్నాయి కదా?
కనిపిస్తున్నాయి. జూమ్ లాగినలే కనిపిస్తున్నాయి కానీ.
చూడండి, ఇప్పుడైతే నేనైతే చేపలు తీసే విధానం అయితే మీకు చూపిస్తాను, ఎలా తీసుకోవాలనేది. చూసారు ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే చేప అయితే ఉంది మనకి. దీని అయితే చెంగైతే ఇలా అయితే తీసుకోవాలండి. ఇక్కడ కాకపోయినా ఇంకో దగ్గరైనా దగ్గరగా చూపిస్తాను. ఇలా చేప అయితే వచ్చేసింది మనకి, చూసారా?
అలా చేపలన్నీ తీసుకొని అలా వేసుకోవాలండి. చూడండి ఎలా ఎలా వేసుకుంటున్నాడో. అలా అయితే చేపల ఏట అయితే అలా చేస్తారండి ఇక్కడ. మాకెళ్ళి ఎలా చేస్తారు ఏందనేది మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్లో అయితే చేపలు అయితే కొద్దిగా పడినాయి కదండి. ఇప్పుడు చూడండి ఉండంగా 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 చేపలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్ విసిరి వాళ్ళకైతే. చూడండి మొత్తం ఎలా తీసి ఎలా వేస్తున్నాడో, మొత్తం చికెన్లు అయితే వేసుకుంటున్నాడండి. చూడండి మీకు అక్కడ చేప పిల్లలు ఆపొస్తున్నాయి అనుకుంటా నేను. వలలో ఎన్ని చేపలు పడ్డాయి ఏంది అనేది కూడా ఆపొస్తున్నాయి. మా ఆయన ఎన్ని చేపలు తీస్తున్నాడు అనేది కూడా మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో అయితే ఇప్పుడైతే బయటకు అయితే వస్తున్నాడు. చూడండి చేపలు చూడండి ఎన్ని పట్టుకొచ్చాడో. <laughs> బల తగిలించుకుంటున్నావు బుజ్జి, <laughs> బ్యాగ్ మాదిరిగా. సూపర్ ఉండవు అసలు. చూడండి ఎలా ఉన్నాడు మా ఆయన. ఓ నవ్వుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మనకైతే ఎన్ని పడ్డాయో.
ఎన్ని పడ్డాయి చూడండి, ఎలా పడ్డాయో, ఎన్ని చేపలు పడ్డాయి చూడండి విసురు వాళ్ళకి. అన్నీ మొయ్యి బుడవలండి.
ఇప్పుడు ఇంకొక చోటుకి వెళ్ళి అయితే దండిగా చికెన్ నిండా వస్తే ఇంకా బాగుంటుంది కదా. చూడండి ఎలా వస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని రకాల చేపలు ఉన్నాయి? అవే పడ్డాయా లేదంటే వేరే కలర్ పడ్డాయా?
చూపిస్తా. ఎంత కష్టపడి వస్తున్నాను మీకోసం నేను. చూసారుగా ఫ్రెండ్స్, మనకైతే చేపలు అయితే కొద్దిగా అటు ఉన్నాయండి. ఇవైతే అన్నీ అయితే ఇవేను. దీంట్లో రెండు అయితే క్వాలిటీ అయితే ఉన్నాయండి. మనకి ఇవి అయితే పడ్డాయి, జిలేబీలు అయితే పడ్డాయి రెండు గురకలు, జిలేబీ గురకలు అనేది పడైతే పడ్డాయి. పోదాం ఫ్రెండ్స్, కొద్దిగా ముందుకు పోదాం.
పంప తొందరగా పోయి ఎక్కడ పోయి పట్టుకొద్దాం. చూడండి గట్టిగా అయితే వస్తున్నాడు నీళ్ళ నుంచి. పడ్డాయా ఏమన్నా?
పడ్డాయి.
ఇంతసేపు పోయి ఏమైనా అలసిపోయినావు కదా, పడ్డాయా లేదని.
పడ్డాయి. నాకు ముందు దీంట్లో ఇంకోటి పడిందండి చేప అయితే. మీకైతే దాని అయితే చూపిస్తాను ఎక్కడుందో.
ఇప్పుడు ఉంది సిక్కంలో ఎతుకు.
ఏ వల్ల ఉంది, ఒక రొయ్య అయితే పడిందండి.
ఒక రొయ్య పడిందా?
ఒక చేప అయితే పడింది, మీకైతే మళ్ళీ చూపిస్తాను. పా. అదే శుద్ధంగా కడుక్కొని దగ్గర బండికి
వచ్చా మా. చూడండి ఇంకా లాస్ట్ ఆడేసుకొని ఇంటికి వెళ్ళడమే ఫ్రెండ్స్. చూసారా ఏవి ఎలా మొత్తం ఎలా పట్టావు?
ఎలా పట్టంటే ఇలా పట్టినా
ఇసిరి వాళ్ళతో పట్టావు.
దొరికింది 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 దొరికింది.
చూడండి మీకు ఒక కొత్త కొత్త రకమైన చేప చూపిస్తాడట ఇప్పుడు.
ఇప్పుడైతే మీకైతే ఒక కలరైన చేప అయితే చూపిస్తాను.
ఓ ఏంది ఇంత వెరైటీ ఉంది
చూసారా?
చేప, చాలా వెరైటీ ఉంది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరు ఎప్పుడు చూడండి చేపలు కూడా మీకైతే చూపిస్తున్నామండి. చూడండి ఎలా ఉందో. ఎక్కడైనా మీరు చేప
సముద్రం చేప అండి ఇదైతే. ఇక్కడైతే ముళ్ళు అయితే ఉంది కదా, కనిపిస్తుందా? ఇక్కడైతే ఇది ముళ్ళు అండి, ఇవన్నీ ముళ్ళులేను. దీనికి పెద్ద చేపగానైతే బాగా అయితే అవ్వద్దండి, ఒక 10 కేజీలు 15 కేజీలు 20 కేజీల దాకా అవుతుంది. ఇది చిన్నదే పడ్డది మనకి. పెద్దదైతే వల్ల అయితే రాదండి, ఎందుకంటే చినిగిపోద్దండి వల్ల. దానికి తగ్గ వల్ల అయితేనే ఉంటుందండి.
<laughs> జాగ్రత్త.
గుచ్చుకుంటుంది ఇది.
చూడండి ఎలా ఉందో,
చూడండి, అది వలలో పడినప్పుడైతే ఇగో ఇలాగైతే అంటది. చూసారా?
వెరైటీగా ఉంది కదా చేప.
చూడండి, వలలో పడినప్పుడైతే అలాగైతే గౌదలు తేతున్నప్పుడు ఎన్ని ముళ్ళేనండి, తగిలితే వాళ్ళైతే చినిగిపోద్దండి. పనికిరాదు వల, పెద్ద చేపగానైతే. ఇది చిన్నది కాబట్టి మనగడ చీలు తెగుతాయండి. జాగ్రత్తగా అయితే తలకైతే పట్టుకోవాలి మనం. దీనికైతే రెండు పొరలుగా అయితే ఉంటుందండి. ఇందుకు ఇక్కడ అయిపిస్తుంది కదా, ఇక్కడ చిన్నది, ఆ చిన్నదానికి కూడా ముళ్ళేలండి. ఎన్ని ముళ్ళేనండి, బ్లేడ్లు ఉన్నట్టు ఉంటాయి. ఈ చేప పేరు ఏందనుకుంటున్నారా? కామిటి గొరక అంటారండి దీన్ని.
ఏం కొరక
కామిటి గొరక, కామిటి గొరక చేప అంటారు దీన్ని. కామిటి గొరక చేప అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దీంట్లో అయితే ముళ్ళు అయితే ఉండదు. దీనికి ఏంటండి ఒక మధ్య ముళ్ళు తప్ప వేరే సైడ్ ముళ్ళు అయితే ఉండదండి. అది చూసారా, నన్ను వదిలిపెట్టరా ఉంటుంది.
అరుస్తున్నది. ఇదిగో ఒకసారి దీన్ని అరిపోయినండి. అమ్మో
నన్నే పడతావా, నన్నే పడతావా అంటున్నది.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ ఇంకో చోటుకి వెళ్తున్నాం. ఇంకా అక్కడ కూడా ఎలా పడతాయి, ఎన్ని పడతాయి ఏ చేపలు, లేదంటే ఎలా ఏ క్వాలిటీ చేప పడుతుంది అనేది మీకు చూపిస్తామండి. చూడండి, చేపలన్నీ దండి పట్టేసినాడు ఈసారి.
మనకైతే ఫుల్గా వలంతా అంతే ఏనండి చేపలు అయితే పట్టుకుంటే పట్టుకున్నాను చేపలండి. మీకైతే గట్టిగా చూపించేస్తా. ఫుల్గా అయితే వెళ్దాం.
చూడండి మొత్తం ఎన్ని చేపలు పడ్డాయో. చాలా అంటే చాలా దండిగా పడ్డాయండి చేపలు.
చూసారా, ఒక్కటి వాళ్ళకైతే ఎన్ని చేపలు అయితే పడ్డాయండి. ఒక్కో సూర్య అదృష్టం బాగుంటుంది, ఒక్కో సూర్య అంటే దురదృష్టం ఉంటుందండి. చేపలు పడిన రోజు చాలా బాధపడిపోతాం, చేపలు పడిన రోజు సంతోషం ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనకైతే కూరకు సరిపోగా మిగిలిపోతాయి కూడా.
పంట పంట పండింది, చేపల పంట.
కానీ దీంట్లో అయితే అన్నీ అయితే తీసుకెళ్ళనండి, కొన్ని అయితే తీసుకెళ్తా. ఎందుకంటే దీంట్లో సన్న సైజు ఎక్కువగా వచ్చి ఫుల్గా అయితే వచ్చిందండి.
చూడండి ఎలా ఉన్నాయో చేపలన్నీ.
మనకు కావాల్సిన సైజ్ అయితే తీసుకుంటున్నా.
నా కాళ్ళ కిందకి వస్తుంది, నన్ను కొట్టేస్తుంది.
కుప్పలు
మళ్ళీ ఏంటంటే రేపటి రోజుకి మనకైతే కావాలి కాబట్టి ఇక్కడ అంతేనండి ఎవరైనా.
చూడండి, ఇంకొక వాట అయితే వేసాడండి. రొయ్యలు అయితే పడ్డాయి దీంట్లో. చూడండి ఎన్ని రొయ్యలు పడ్డాయో, ఎగురుతున్నాయి రొయ్యలు. ఒక వల వల తీస్తున్నాడు, ఒక వల రొయ్యలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. రొయ్యలు కూడా పడ్డాయి. ఒక వాటికి బాగానే పడినట్టున్నాయి కదా.
4 5 6 7 8
ఇది కూడా
9
ఇదిగో 10.
10 11 పడ్డాయి. చూడండి ఒక్క వాటికైతే 11 అయితే పడ్డాయండి. అదే అట్ట ఇట్లాగనే ఒక 10 వాటిలు వేస్తే ఎన్ని పడతాయో ఒకసారి ఊహించుకోండి ఎన్ని పడతాయో.
ఒక్కొక్కసారి పడితే ఒక్కొక్కసారి పడవు.
ఏ పడతాయి, కన్ఫామ్గా పడతాయి.
అవులే,
చూసారా, అప్పుడైతే మీకైతే మన వీడియోలు చూపుతున్నాం, మీకైతే సన్నగా ఉండే కదా రొయ్యలు. ఈ వీడియోలు చూడండి ఒక్క వాటికైతే
కానీ మనం రొయ్యలు లేవు అనుకున్నాం కదా, కానీ పడ్డాయి.
రొయ్యలు లేదనుకోవద్దు, ఉంటాయి. ఇక్కడంటే అంత ఇసుక ఇక్కడ, అందుకు ఇసుక వల్ల బేస్ మనకైతే రొయ్యలు కాడైతే కొన్ని అయితే మనకైతే చిక్కినాయండి.
అందుకనే
నాకైతే చాలా సంతోషంగా ఉన్నది.
లాస్ట్ వాటికి రొయ్యలు బాగా పడ్డాయి.
అట్లాగే ఒకటైతే మనకి ఇదైతే లభించింది,
ఏం లభించింది? దాని పేరు లేదా?
ఇదే పైలట్.
పైలట్ పడిందా? చూడండి ఎలా ఉందో పైలట్. ఓ
ఒక రకమైన పైలట్ పడింది.
నువ్వు చాలా గ్రేట్ అబ్బా.
వా, ఇంకా పెద్ద పైలట్ చూడండి ఎట్టుందో, పెద్ద పైలట్. దీన్నైతే నీళ్ళకి వేయాలి మనం. ఓకేనండి, మనకైతే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోదాం. మనకైతే చేపలు అయితే కొనుక్కొచ్చేస్తారు.
అలా అయితే గుంజుకొని బాగా నీట్గా.
చూసారా ఫ్రెండ్స్ ఎంత వల అయితే నలుపుగా ఉండింది, కొద్దిగా తెలుపు అయితే వచ్చేసింది చూసారా. మనకైతే ఇంకా అయితే వల అయితే ఆరిందంటే ఇంకా తెలుపు వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్,
ఓకేనండి, మన ఇంటికైతే బయలుదేరుతాం ఇంకా.
okay bye.
Okay bye, మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.